హాయ్ అండి, నేను KSR Prasad, Arunasiva@YOUR YouTube channel. మనం ఈరోజు ఈ వీడియోలో గాన ఆణిముత్యాలు అంటే మనం ఎన్నో పాటలు యూట్యూబ్లో చూస్తుంటాం, గతంలో ఎన్నో ఉంటాం. కానీ కొన్ని కొన్ని పాటలు మనం ఈ సినిమా ఏ సినిమాలో అని మనం తెలుసుకోవడం కోసం సులువుగా ఉంటుందని ఈ గాన ఆణిముత్యాల ద్వారా మనం చేయడం జరుగుతుందండి. మీరు ఈ పాటని యూట్యూబ్లో చెక్ చేసి చక్కగా పూర్తి వీడియోతో వినొచ్చు. ఈ పాట అనేది బలిపీఠం సినిమాలో మారాలి మారాలి మనుషులు నడవడికి మారాలి అని దాశరథి కృష్ణమాచార్య గారు రచన చేసింది. బలిపీఠం సినిమాలో సంగీతం చక్రవర్తి గారు, ఎస్పి బాలసుబ్రహ్మణ్యంను పి సుశీల గారు పాడారు. శోభన్ బాబు శారద సినిమాలో నటించారు. ఈ సినిమా అనేది రంగనాయకం గారు రాసిన నవల బలిపీఠం ఆధారంగా దర్శకరత్న దాసనారాయణరావు గారు ఈ సినిమా అనేది ఆయన ప్రారంభ ఇదిలో తీశారు. సినిమా బాగుంటుందండి. ఎందుకంటే ఒక ఇద్దరు ప్రేమించుకున్న వ్యక్తుల మధ్య కులాంతరాలు అడ్డు కావు అనేది 1975లోనే రంగనాయకం గారు రాసిన నవల ద్వారా ఆమె భవిష్యత్తుని ఇప్పుడు జరిగేది అదే, ఆమె రాసిన నవలే జరుగుతుంది. ఎందుకంటే అంటే పూర్తిగా అంగీకారం లేకపోయినా జరిగేది అదే. కాబట్టి సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.